ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథము నూట నాలుగో అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు ఐదు వచనాలు చూద్దాం. వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, తెరను పరిచినట్టు ఆకాశ విశాలము నీవు పరిచి ఉన్నావు. దేవుడు వెలుగుని ఎలా కప్పుకున్నారంట? వస్త్రం వలె కప్పుకున్నారంట. మనం వస్త్రాన్ని ఏ రీతిగా కప్పుకుంటామో, ఏ రీతిగా కట్టుకుంటామో ఆ రీతిగా ఆయన వస్ వెలుగును వస్త్రంగా ఆయన ధరించి ధరించిన దేవుడు కప్పుకున్నాడంట. ఆయన ఎలా కప్పుకున్నారు? వస్త్రం వలె. రెండవ వచనం, తెర తెరను పరిచినట్టు ఆకాశ విశాలం నీవు పరిచి ఉన్నావు. తెర, మనం ఏదైనా చేపను మడిచిపెడితే ఎలా ఉంటుంది? గొట్టంలా ఉంటుంది. అదే దాన్ని మనం తెరిస్తే ఎలా ఉంటుంది? ఇట్లా పరిస్తే చక్కగా ఉంటుంది. అదే రీతిగా ఆయన తెరను పరిచినట్టు ఒక ఆకాశ విశాలాన్ని పరిచాడంట. ఆకాశాన్ని ఎలా పరిచాడు? ఒక చేపని గట్ట మనం తెరిస్తే ఏ రీతిగా అది వెడల్పు పొడవు అవుతుందో ఆ రీతిగా ఇది చాలా చిన్నది ఈ యొక్క ఉదాహరణ. ఆయన ఆయన చేతికి అది ఎలాగుంది? ఒక తెర, ఒక తెరను పరిచినట్టు ఆయన ఆకాశ విశాలాన్ని పరిచాడంట. మూడో వచనం, జలములలో ఆయన తన గదుల దూలములను వేసి ఉన్నాడు. ఆ జలము, ఈ సముద్రపు లోతు కానీ నదుల లోతు కానీ ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలీదు. దాని లోతు ఎంతో మనకు తెలీదు. ఇంకా కిందకి వెళ్ళి చూసినా సరే ఇంకా వాటర్ ఉంటానే ఉంటుంది. ఎవరు దాని దూలంలో వేసిన వారు ఎవ్వరు ఈ ప్రపంచంలో లేరు. అయితే దేవుడు జలములలో ఆయన తన గదుల దూలములు వేశాడంట. మేఘములను తనకు మేఘములను తనకు వాహనంగా చేసుకొని, మేఘములు, ఏ మేఘములు అంటే ఏంటి? ఆకాశంలో మేఘములు వెళ్ళి ఇదేంటి ఇదేంటి ఏరోప్లేన్లో వెళ్తే ఆ మేఘాలు ప్రక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. కిటికీలో కిటికీలోంచి చూస్తూ ఉంటే అరే పట్టు పట్టుకోవడానికి దొరుకుతాయి అన్నట్టు ప్రక్క నుంచి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి మేఘాలు. చేయి పెట్టి చేపట్టు చేయి బయటికి పెట్టి పట్టుకోవాలనిపించే విధంగా ఉందన్నమాట. అలా మేఘాలు కదులుతూ ఉంటాయి. మేఘాలు వెళ్ళిపోద్ది విమానం, అర్థమైందా? కానీ పట్టుకోవడానికి వీలు ఉండదు, ఎందుకంటే అక్కడ అద్దం వేసేసి ఉంటుంది, లాక్ చేసి ఉంటుంది. మేఘములను తనకు వాహనంగా చేసుకున్నాడంట. దేవుడు ఏం చేసుకున్నాడు? ఆ మేఘాలని తనకు దేవుడు వాహనంగా చేసుకున్నాడు. గాలి రెక్కల మీద గమనం చేయుచున్నాడు. గాలి రెక్కలు, గాలి నువ్వు చూడగలవా? నేను చూడగలనా? మనం ఎవ్వరం చూడలేం. గాలి ఎలాగుంటుందో అసలు ఏ శాస్త్రజ్ఞులు కూడా దాన్ని చూసిన ఆనవాళ్ళు లేవు. ఎవరు చూడలేరు గాలిని. గాలి వచ్చింది అంటాము, అది మాత్రమే తెలుసు. గాలి ఎలా ఉంటుందో మనకు తెలియదు.
ఏ రకంగా ఉంటుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలీదు. చల్లగా తగిలితే ఎలా ఉంటుంది, గాలి వచ్చింది భలే చల్లటి గాలి వచ్చింది అంటాం, అక్కడ వరకే తెలుసు. కానీ ఆయన ఏం చేసుకున్నాడంట, గాలి రెక్కల మీద గమనం చేస్తున్నాడంట. గమనం అంటే ప్రయాణం చేస్తున్నాడంట ఆయన. ఆయన ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ ఆయన గాలి రెక్కల మీద గమనం చేస్తున్నాడంట. వాయువులను తనకు దూతలుగాను, గాలి రెక్కల మీద గమనం చేస్తున్నాడు. వాయువులను తనకు దూతలుగాను. వాయువులు అంటే తెలుసు కదా, గాలి, నీరు, అగ్ని, ఇలాగ వాయువులు. వాటిని తనకు దూతలుగాను చేసుకున్నాడు. దూతలు అంటే ఏంటి? పరిచారకులుగా చేసుకున్నాడు. వర్షం, ఇదంతా. అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు. దూతలుగాను, వాయువులనేమో దూతలుగా చేసుకున్నాడంట. గాలి, ఇక వాయువులు, అగ్ని జ్వాలలేమో తనకు పరిచారకులును పరిచర్య చేస్తాయంట అగ్నిజ్వాలలు. భూమి ఎన్నటికి కదలకుండునట్లు, ఐదో వచనం నా ఐదో వచనం, భూమి ఎన్నటికీ ఎన్నటికి కదలకుండునట్లు ఆయన దాన్ని పునాదుల మీద స్థిరపరిచినంట. ఏం చేశాడు? భూమి మనం నిలబడ భూమి తిరుగుతుంది, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే భూమి ఎన్నటికీ కదలకుండునట్లు ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచినంట. దేవుడు ఏం చేశాడు? ఇప్పుడు మనం ఉన్న మనం ఉన్న స్థలంలో భూమి తిరుగుతూ ఉంటే దాన్ని ఏమంటాం మనం? భూమి తిరుగుతున్నా కదులుతున్నా భూకంపం అంటాం. అలాగ అస్తమానం గిరగిరగిర తిరుగుతుంటే ఏదైనా పని జరుగుతుందా? అసలు ఏమైనా భోజనం చేయగలమా? మంచినీరు తాగగలమా? అసలు మనం బ్రతకగలమా? భూమి కదిలితే ఎంతో భయం, ఎంతో ఆందోళన, ఎంతో అసలు అది మాటల్లో చెప్పలేము, అది అసలు భయంకరం. దేవుడు ఏం చేశాడంట? భూమి ఎన్నటికీ కదలకున్నట్లు, అది ఎప్పుడూ కదలకుండా ఆయన ఏం చేశాడంట? దానిని పునాదుల మీద స్థిరపరిచినంట. దేవుడు భూమికి కూడా పునాదులు వేశాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత సర్వ ఎంత సర్వశక్తిమంతుడు ఆయన. ఆయన యొక్క కార్యాలు, ఆయన యొక్క ఆయన యొక్క పనులు ఎంతో ఆశ్చర్యము, గొప్పతనము, ఘనమైనవి, ఎంతో విలువైనవి, ఎంతో శ్రేష్టమైనవి. ఆయన మనుషులను దృష్టిలో పెట్టుకొని ఎన్నో ఎన్నో కార్యాలు ఆయన చేశాడు. మరి ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మన జీవితం మనము మనం ఎంతో అల్పమైన వారం. అంటే ఏంటి? నీటి ఆవిరి వంటి వారం. నీటి మీద బుడగలు వస్తే వర్షం పడినప్పుడైనా, లేకపోతే ఏదైనా అదేంటి చేతులు వాష్ చేసుకునేటప్పుడైనా బుడగ అట్లా కనిపించి అట్లా మాయమైపోతుంది. అటువంటి మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమించి ఎంతో కనికరించి ఆయన కృపలో, ఆయన దయలో, ఆయన యొక్క రెక్కల క్రింద ఆశ్రయంగా ఆశ్రయం కల్పించి మనల్ని ఎంతగానో ఆయన కృప చూపుతూ మనల్ని ఈ రీతిగా సంరక్షిస్తూ పోషిస్తూ నడిపిస్తున్న దేవునికి మనం ఎంతగానో రుణపడి ఉన్నాము. ఆ రుణాన్ని మనం ఎలాగో తీర్చుకోలేము. ఆయన ప్రేమకు మనం వెలకట్టాలి. ఆయనను ప్రేమించే వారంగా ఉండాలి. ఈ యొక్క సమస్యలను బట్టి ఏమాత్రం ఆయనను ద్వేషించే వారంగా ఉండకూడదు. ఏం దేవుడు ఏం చేస్తున్నాడని ఏమాత్రం అనుకోకూడదు. ఈ యొక్క స్థితిని ఇచ్చింది దేవుడే. మనకన్నా మనం ఎప్పుడైనా మనకు సమస్యలు కలిగినప్పుడు మనకన్నా మనకన్నా ఇంకా ఎక్కువగా ఉన్న సమస్యలు ఉన్న వారిని చూస్తే తండ్రి నీకు వందనాలయ్యా అని మనం అనుకోనే స్థితిలో మనం ఉంటే దేవుడు మనల్ని ఎంతగానో మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటాడు. నా బిడ్డ నా గురించి అర్థం చేసుకుంది, నన్ను ఎంతగానో అర్థం చేసుకుంది, నన్ను ప్రేమిస్తుంది అని ఆయన ఎంతో సంతోషపడి మన పట్ల ఎన్నో కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మనం మనకు సమస్యలు ఆయనలో ఉంటున్నాం కాబట్టి ప్రతి సమస్యను ఆయన తొలగించే దేవుడుగా ఉన్నాడు. మన జీవితాన్ని ఉన్నత స్థితిలో ఉంచే దేవుడుగా ఉన్నాడు. ముఖ్యంగా మనం ఇవన్నీ వస్తాయి, ఏది ముందు ఉండాలంటే మన ఆత్మీయ జీవితం, మన హృదయము ఎంతో పవిత్రంగా ఏ నలుసంతా దోషం లేకుండా చూసుకుంటూ మనం ఆత్మీయంగా స్థిరపడి ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉంటే ఈ యొక్క మిగిలినవన్నీ ఆయన ఒకదాని వెంబడి ఒకటి ఆయన మనం అడగకుండానే ఆయన అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. మనం దేనికి భయపడకూడదు, దేనికి జడవకూడదు. ఏ యొక్క ఇతరులను చూసి ఇతర పరిస్థితిని చూసి చూసి అయ్యో అని మనం ఏమాత్రం అనుకోకూడదు. దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంత చెట్టుకి అంత గాలి, ఎవరికి ఉండే బాధలు వారికి ఉంటాయి. మనం ఇతరులను చూడడం కాదు, మనం ఎవరిని చూడాలి? దేవుని చూసి దేవుని వైపు చూసుకుంటూ ముందుకు సాగిపోవాలి. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, సర్వశక్తిమంతుడు అయ్యా తండ్రి. నీ యొక్క కార్యాలు ఎంతో ఉన్నతమైనవి అయ్యా తండ్రి. వాటిని ప్రభా తల తలపోసుకోవడానికి కూడా అర్హులం కాదయ్యా తండ్రి. తండ్రి నువ్వు సర్వాన్ని సృష్టించిన సృష్టికర్తవయ్యా. నీ కార్యాలు అద్భుతాలు ఆశ్చర్యాలు ప్రభా. అవును తండ్రి, వెలుగును వస్త్రంగా కప్పుకున్నావు తండ్రి నాయన. తండ్రి తెరను పరిచినట్టు ఆకాశ విశాలం నువ్వు పరిచావయ్యా తండ్రి. నువ్వు మేఘాలను వాహనంగా చేసుకున్నావు, గాలి రెక్కల మీద గమనం చేస్తున్న దేవా నీకు వందనాలు ప్రభా. అగ్నిజ్వాలను పరిచారకులుగా చేసుకున్న దేవా నీకు వందనాలు తండ్రి. భూమి అన్నిటికీ కదలకున్నట్లు దానికి పునాదులను వేసిన దేవా నీకు వందనాలు తండ్రి. యేసయ్యా, జలములలో నువ్వు గదులను దూలములు వేసావయ్యా, నీకు వందనాలు ప్రభా. నీ యొక్క చేతి పనులు ఎంతో గొప్పవి అయ్యా తండ్రి, దృఢమైనవి ప్రభా, బలమైనవి అయ్యా తండ్రి. బలమైన దేవుడు అయ్యా నువ్వు మాకు దొరికావయ్యా తండ్రి.
తండ్రి నాయన, నువ్వు బలహీనుడువు కాదయ్యా, బల బలమైన దేవుడివి, పరాక్రమం గల దేవుడు అయ్యా. నువ్వు మాకు దొరికవు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ యొక్క బలాన్ని మాకు ప్రసాదిస్తూ ప్రభా నాయన, ప్రతి విషయంలో ప్రసాదిస్తూ తండ్రి నాయన నీ కృపచేత నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని ప్రభా, చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రభా నాయన, ప్రతి ఒక్కరిని ప్రభా నీ దయలో నీ కృపలో పెంచి పెట్ట పెంచి పోషించండి అయ్యా. నీ ఆశీర్వాదాలు కుమ్మరించండి, ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉంచండి అయ్యా. తండ్రి నాయన నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాం. మేమందరం ప్రభా నాయన నీకు సాక్షులుగా నిలబడలాగున మా కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభా. నీ ఆత్మీయ మేలులను మాపై కుమ్మరించండి ప్రభా. కృపగల దేవుని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.